హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. నేను మీ Saatimahila. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ మధ్య నేను లాంగ్ వీడియో పెట్టలేదు, నాకు వీలు కాలేదు పెట్టడానికి. కొంచెం పని ఒత్తిడి వల్ల అసలు వీడియో చేయలేకపోయాను. కాబట్టి కొంచెం లేట్ అయినా ఇప్పుడు నేను లాంగ్ వీడియో చేసి పెడుతున్నాను. చూడండి, మేము ఇల్లు మారాము, మా ఫ్యాను రిపేర్ అయిపోయింది. అందుకని కొత్త ఫ్యాన్ కొనుక్కొచ్చుకున్నాము. దానికి కనెక్షన్ కొత్త ఫ్యాన్ కదా, ఎలా ఇవ్వాలి ఏమో అర్థం కాలేదనేసి అనుకుంటా ఉన్నారు ఇంట్లో. నాకు తెలిసినంతలో నేను ఫ్యాన్ కనెక్షన్ ఇస్తున్నాను. చూడండి, ఫ్యాన్ కనెక్షన్కి వచ్చి కొద్దిగా వైర్ అవసరం వచ్చింది. అందుకోసమని నేను ప్లగ్ కనెక్షన్కు ఉన్న వైర్ని కట్ చేసి ఇలా ఫ్యాన్ కనెక్షన్ ఇస్తున్నాను. చూడండి, మనము వంటింటికే పరిమితం అవ్వడం కరెక్ట్ కాదు. ఆడవాళ్ళం కొంత గొప్ప మనకు తెలిసిన పనుల్ని మనమే, చిన్న చిన్న పనుల్ని మనమే చేసుకోవాలి. మగవారి మీద ఆధారపడి ప్రతి ఒక్కటి మగవాడు వస్తేనే చేసుకోవాలి, మగవాడే వచ్చి చెయ్యాలి అని అనుకోకూడదు. స్వయం కృషితో బ్రతకాలి అనుకునే ప్రతి ఒక్క స్త్రీ ఇలాగే ఉంటారు. నాలాగా నేనైతే ఇలాగే ఉంటాను. ప్రతి ఒక్క చిన్న చిన్న పనులు చేస్తూనే ఉంటాను ఇంట్లో. నన్నైతే అందరూ అంటుంటారు, అదేంటి మగవాళ్ళు చేసే పని నువ్వు చేస్తుంటావు అనేసి. ఇవి చిన్న చిన్న పనులే కదా, అంటే చదువుకుని ఈ కరెంటు గురించి తెలుసుకున్న వాళ్ళకే అని ఏం లేదు కదా. ఎక్కడో ఒక దిక్క మనం కరెంటు పనులు, ఈ ప్లగ్గులు కనెక్షను, ఇలాంటి కనెక్షన్లు ఇవ్వడం మనం చూసే ఉంటాము. వాటిని మైండ్లో పెట్టుకొని ఇలా మన పనులు మనమే చేసుకుంటే తప్పేం. చూడండి, మా పిల్లలు అడుగుతున్నారు, నీకెందుకమ్మా మేము చేస్తాం కదా అని మా అబ్బాయి అయితే అడుగుతున్నాడు. కానీ నేను ఒప్పుకోలేదు. నాకు తెలుసు కదా నాయన, నేను చేస్తాను, నీకు కరెంట్ అంటే భయం కదా అని మా అబ్బాయికి చెప్పేసి నా పని నేనే చేస్తున్నాను. ఇది ఎలా తిరుగుతుంది ఏమి చూడండి, కనెక్షన్లన్నీ ఇచ్చేసాను. ఎలా ఇవ్వాలి ఏమి, పైపులోకి వైర్ ఎలా చూడ చెక్కాలి అన్నదాన్ని చెక్ చేశాను. ఇంకా ఫ్యాన్ తిరగాలి కదా, మనం ఫ్యాన్ తిరగకుండా కనెక్షన్లన్నీ ఇచ్చేసినామంటే ఎలా తిరుగుతుంది, మనకి ఎలా తెలుస్తుంది అన్న దాని గురించి అప్పుడే నాకు గుర్తొచ్చింది. పైప్ కనెక్షన్ ఇచ్చేసినాక గుర్తొచ్చింది. ఇంకేం చేయాలి, మళ్ళీ పైపు తీయాల్సిందే కదా. తీసి ఒక గుడ్డ ముక్కని ఆ రంధ్రంలో చెక్కి చూడండి, ఇలా వైర్లు ఇడిపోకుండా టేపుతో చుట్టి నేను ఇప్పుడు ఫ్యాన్ చెక్ చేస్తాను ఎలా తిరుగుతుందేమో. మీరు చూడండి ఎలా పట్టుకుంటానో చూడండి. ఇప్పుడు ఫ్యాన్ తిరుగుతుందో లేదో చూద్దామా.
నాకు టెన్షనే, భయమే. చూడండి, ఫ్యాన్ బాగా చక్కగా తిరుగుతుంది. మన కుడి చేతి పక్కకు తిరిగితే రైట్లో తిరిగినట్టు, అలా కాకుండా ఎడమ చేతి వైపు తిరిగితే రాంగుగా తిరుగుతుంది. ప్రాబ్లం భిన్న ఫ్యాన్లో ప్రాబ్లాలు వస్తాయని మనం అర్థం చేసుకోవచ్చు. ఫ్యాన్ కనెక్షన్ అయితే ఇచ్చేసాను. పైన గోడకు చెక్కాలి. ఎలా చెక్కాలి? పైన కనెక్షన్ ఇవ్వాలి. నాకైతే కాళ్ళు చేతులు నొప్పులు వస్తున్నాయి. ఇదైతే కంపల్సరీ ఎవరో ఒకరు మగవాళ్ళ మీదనే ఆధారపడాలి. ట్రై చేస్తాం మన వల్ల అయితే, లేదంటే చూద్దాం ఎలా కనెక్షన్ ఇస్తామో ఏమో ట్రై చేస్తాను. లేదంటే ఎవరినో ఒకరిని పైకి ఎక్కించి కనెక్షన్ ఇస్తాను. కనెక్షన్ ఇచ్చిన తర్వాత పైన కూడా బాగా తిరుగుతుందా లేదా మనం చూద్దాం. నా దృష్టిలో ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా కాకంటే మగవాళ్ళకు భగవంతుడు మనకంటే కొద్దిగా శక్తి ఎక్కువనిస్తాడు కాబట్టి వాళ్ళు ఏ పనినైనా ఈజీగా చేయగలుగుతారు. ఆడవాళ్ళకి కొద్దిగా తక్కువనిస్తారు కాబట్టి వాళ్ళు ఆడవాళ్ళు ఏ పని చేయలేరు అని పేరు. ఉన్నంతలో చేయగలిగినంతలో మన పనులు మనమే ఈజీగా చేసుకోవాలి అని ఈ వీడియో ద్వారా మీకు నేను చెప్పాలనుకుంటున్నాను, అదే చెప్తున్నాను. ఇప్పుడు ఫ్యాన్ రెక్కలు కూడా బిగిస్తున్నాను. ఫ్యాన్ రెక్కలు బిగించేసి పైన కనెక్షన్ ఇవ్వాలి. పైన కనెక్షన్ ఎలా ఇచ్చేది అనేది నేను వీడియో తీయలేకపోవచ్చు, ఎందుకంటే ఎవరినైనా ఎక్కించి ఆ కనెక్షన్ ఇచ్చేదాన్ని వీడియో తీయలేను. నేనైతే కనెక్షన్ ఇస్తే ఖచ్చితంగా తీసి పెడతాను. చూడండి, ఇలా చక్కగా మన పనులు మనమే చేసుకుందాం. ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్క స్త్రీ వాళ్ళ పనులు వాళ్ళే చేసుకోవాలి. Okay, bye.